హాయ్ అందరికీ. ఇవాళ నేను మా అత్తమ్మ ఇద్దరం కలిసి వెన్న తీస్తున్నాం. అది కూడా పాతకాలంలో కవ్వంతో ఎట్లయితే వెన్న తీస్తారో అట్లా వెన్న తీ తీ తీద్దాం అని అనుకున్నాం. అయితే మా
తీసేస్తే ఎట్లా వస్తుంది? వస్తుంది. ఇది మంచిది చేస్తుండ్రు, మంచిది చేస్తుండ్రు.
పనికొస్తాడా అత్తమ్మా? పనికొస్తాడా?
మరి నాకు మరి నాకు
ఫైవ్ ఇయర్స్ ఎప్పుడైతే పడ్డదో అప్పటి నుంచి సిక్ అవుతూనే ఉంది, సిక్ అవుతూనే ఉంది. దిష్టి తగిలింది నా చిట్టుతల్లికి కదా. ఇగో ఇది పప్పు ఇక్కడ ఉంది. కొన్ని కాలేదు అత్తమ్మ ఇంకా. అప్పుడు కాలంలో ఈజీగా తిప్పేటోళ్ళు కదా.
అంటే ఇది ఇది కదా.
పప్పు మస్తు వాసన వస్తుంది అక్క. ఏడుండో బయట చూడు.
వర్షం పడుతుంది ఇక్కడ.
అది సోడా అమ్మా. ఎప్పుడైనా మనం హెయిర్ స్టైల్ చేసుకోవాలి అనుకుంటే శారీకి తగ్గట్టు హెయిర్ స్టైల్ రావాలి అని అంటే ఎంత ఆలోచించాలో. నిజంగా ఆడవాళ్ళకి ఇన్ని కష్టాలు ఎందుకు ఇచ్చిండు దేవుడు? ఒక్కో చీరకి ఒక్కో హెయిర్ స్టైల్, ఒక్కో డ్రెస్కి ఒక్కో హెయిర్ స్టైల్. జీన్స్ వేస్తే ఒకలాగా, శారీ కట్టుకుంటే ఒకలాగా, కుర్తీ వేసుకుంటే ఒకలాగా. ఇదంతా అయిపోయిన తర్వాత ఈ ఫేస్ టెన్షన్ ఒకటి. అయితే నేను మీతో ఛాలెంజ్ చేస్తున్నా, ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు మన స్కిన్ని హైడ్రేటింగ్గా ఉంచి అది కూడా వెయిట్లెస్గా ఉండే మాయిశ్చరైజర్ మీరు ఎప్పుడైనా యూస్ చేసిరా? నో వే అని అనుకున్నారా? కానీ నా దగ్గర ఉంది. అదేంటంటే ఈ మాయిశ్చరైజర్ తో మన స్కిన్ ని ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు హైడ్రేటింగ్ గా ఉంచొచ్చు. అదే Aqualogica Illuminate plus Hydragel moisturiser. ఇది ultra light water like gel like texture. నిజంగా టెక్స్చర్ ఎంత బాగుందో కదా. దీంట్లో alpha arbutin and wild berries ఉండడం వల్ల స్కిన్ ని ఈవెన్ టోన్ చేస్తుంది. చూసిరా, స్కిన్ మీద అప్లై చేయగానే ఎంత క్విక్ గా ఈజీగా అబ్జర్వ్ అయిపోయిందో. ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు హైడ్రేటింగ్గా ఉంచుతుంది. స్కిన్ని ఈవెన్ టోన్ కూడా చేస్తుంది. ఇది ఏ స్కిన్ టైప్ వాళ్ళైనా యూజ్ చేయొచ్చు. ఇది మనం రెగ్యులర్గా యూజ్ చేసినామే అనుకోండి, మన స్కిన్ని ఇల్యూమినేట్ చేసి హైడ్రేటింగ్గా ఉంచుతుంది. Dry skin, oily skin, combination skin అని ఆలోచించకుండా ఏ స్కిన్ టైప్ వాళ్ళైనా యూజ్ చేయొచ్చు. ఇది ఓన్లీ ఫేస్కే కాదు, బాడీకి కూడా అప్లై చేయొచ్చు. చూసారు కదా ఎంత ఈజీగా క్విక్గా అబ్జర్వ్ అయిపోయిందో. అసలు గ్రీజీగా ఆయిలీగా అస్సలు ఉండదు. ఇది రెగ్యులర్గా అప్లై చేస్తుంటే మీకే అర్థమవుతుంది స్కిన్ చాలా బ్రైటనింగ్గా గ్లోయింగ్గా కూడా చేస్తుంది.
ఇల్యూమినేట్
ప్లస్ మాయిశ్చరైజర్తో పాటు glow plus hydragel moisturiser and ఇంకొకటి Aqualogica Hydragel moisturiser కూడా ఉంది.
five barrier plus.
ఇవి మనకి జస్ట్ త్రీ నైన్ నైన్ రూపీస్కి మాత్రమే వచ్చేస్తుంది. ఇంకా అస్సలు మిస్ అవ్వకండి. మీకు కూడా ఈ ప్రోడక్ట్ కావాలి అనుకుంటే use my code Sai Prasanna twenty twenty five for twenty percent discount on Aqualogica website. Also available on Amazon, Nykaa, Flipkart and Purplle dot com. ఫైనల్గా రెడీ అయితే అయిపోయినా నేను మా ఆయన నా చిరుతల్లి ఊరికి వెళ్తున్నాం మా అత్తయ్య వాళ్ళ ఇంటికి. ఎందుకు అనేది చెప్తా.
పాప ట్యాబ్ తీసుకొచ్చినవా?
హాయ్
బాయ్.
పంచా. ఈమె కోసం నేను వెనకాల కూర్చోవాల్సి వస్తుంది. బుంగ్రి పాప.
అదేమంటారు?
ఏ దయ్యం?
తిండి వద్దయం.
తిండిపోద్దు దయ్యం. ఆమ్ నమ్ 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 నమ్. ఆమ్ నమ్ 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 నమ్.
బబుల్
ఓ అయ్యయ్యో, తాగు
నీది.
కొంచెం తాగు. నీది లేదు ఇంకా, నీకు నాకు హాఫ్ హాఫ్.
ఇగో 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 నాదిగో నాది ఇగో.
తాగు. ఎందుకు నా తాగుతుంది, నేను ఇంత తాగలేను. ఏ అట్లా నూకేస్తావేందమ్మా? బాగాలేకపోతే వద్దనేసాలి.
ఎందుకు బాలే? బాగుంది.
నువ్వు చూడ
లెమన్ సోడా వర్షం పడుతుంది కదా.
విజయ్ చియర్స్.
నా భయ్ ఫార్టీ.
ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి స్వీట్ తాగాలనిపిస్తుంది, ఒక్కొక్కసారి సాల్ట్ తాగాలనిపిస్తుంది.
నాకు చాలా నాకు స్వీట్ కావాలి.
ఇట్లా స్వీట్ వేపిద్దామా? ఈ మధ్య ఎక్కువ మా అత్త వాళ్ళ ఇంట్లో ఉంటున్నా అని చెప్పి మీరు అనుకోవచ్చు. ఎందుకు ఉంటున్నా ఏంటి అనేది తొందరలోనే మీకే అర్థమవుతుంది. అయితే ఊర్లో ఉంటున్నా కదా, ఊరు పద్ధతులు కూడా మీకు చూపిస్తే మీకు కూడా అర్థమైపోతుంది. అంటే చాలామంది ఊర్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఇట్లాంటివి, కానీ సిటీలో ఉన్న వాళ్ళకి ఏంటి, కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. దీన్ని మా భాషలో గట్టి అంటారు, తెలుగులో ఇసిర్రాయి అంటారు. ఇప్పుడు ఇది ఎవ్వరూ వాడట్లే. అసలు ఎందుకు దేనికి వాడతారో కూడా చాలామందికి తెలియదు. మొత్తం అంతా వెతికితే మా ఊర్లో ఒకే ఒక్క ఇంట్లో ఉంది ఇది.
చేయబోతుంది. అది రాకేసేది అప్పుడే, అది నువ్వు కాల్చినప్పుడే రాకేయాలి.
బూడిద వేస్తే ఏమవుతుంది?
అంటే జర కా నల్ల నల్ల నల్లగా కాకుండా జర మంచిగా కాలుతుంది అన్నట్టు.
ఆహా, అప్పుడు కాలంలో ఈజీగా తిప్పేటోళ్ళు కదా.
అంటే ఇది ఇది కదా చేసింది
ఆ?
ఉన్నది, ఎందుకంటే ఎట్లా ఉంటే అట్లే పరాని శోభ పరా.
ఏమైంది అత్తమ్మా?
తక్కువ తక్కువ వేస్తే మంచిగా రెండు చచ్చాలు ఇగో ఇట్లా వస్తున్నాయి కదా, చిన్నగా రా, చిన్నగా చిన్నగా.
కరెక్టే వస్తున్నాయి కదా అత్తమ్మా. ఇగో
ఇగో ఇవి వస్తున్నాయి, చిన్నగా.
చిన్నగా.
అరే చిన్నగా నాన్న మొత్తం సరి సరే అయింది.
ఆ, ఏం దాదా ఇగో పెట్టి వెయ్యత్త దా నువ్వు
తీస్తూనే ఉండు నువ్వు. ఉన్నాయా? ఇట్లాగనే ఉంటుంది. ఇది మళ్ళీ ఇది కూడా నానబెట్టి రాత్రి నానబెట్టి పొద్దుగాల మంచిగా కొంచెం ఆరినాక చేసుకోవచ్చు.
వెయ్యి. ఉమ్. ఉమ్.
మంచి అది కూడా బాగుంది.
ఇగో బాగుందా? ఆ? ఆ. ఉమ్. ఇగో ఇది పప్పు ఇక్కడ ఉంది. కొన్ని ఖాళీగా అత్తమ్మా ఇంకా. ఆ?
కొన్ని కాకుంటే ఇట్లా చేద్దాం.
మళ్ళీ తీయాలా?
ఆహా ఏమొద్దు, ఇట్లా చేసేద్దాం.
కాదమ్మా, అట్లా సరిపోతాయా?
ఉమ్.
పొద్దుగాల మీ అక్క ఎట్లా గోడ అన్నం చేగితాం.
ఆ, ఇప్పుడు ఈ పప్పు
పప్పు కింద
పప్పు అంతా ఇది తీసేసి ఇది పొట్టు అంతా చెరిగేసేయాలి. ఉమ్. ఇది బరువైంది అత్తమ్మ.
ఏం కాదు, దానికి ఆనిచ్చి పెట్టేసి కానీ చేతులు
కొంచెం తులుపు మా దాన్ని.
ఇది పప్పు, వచ్చిన పప్పు. ఈ పప్పుని చాట అయ్యాక లేకపోతే చాట తీసుకో. ఏడు నువ్వు ఆడున్నావా? చాట తీసుకుంటాలే.
అది పెరిగినాక మళ్ళా పప్పు ఈడనా బయట ఆమె ముక్కు మీద పోతుంది.
ఓన్లీ కందులే కాదు, జొన్నలు, సద్దలు ఇట్లాంటివి ఎన్నో దేని ఈ ఇసురాయిలో పట్టి అంబలి చేసుకునే వాళ్ళంట, పప్పు వండుకునే వాళ్ళు, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. నిజంగా అప్పటి కాలంలో ఇట్లాంటి ఫుడ్ తిన్నారు కాబట్టి ఒక హండ్రెడ్ ఇయర్స్ హండ్రెడ్ ఇయర్స్ పైనే చాలామంది బతికారు. ఇప్పుడు సిక్స్టీ ఇయర్స్ బతకాలంటే కూడా కష్టంగా బతకాల్సి వస్తుంది. మరి భయపడ్డదా? నేను లేనని ఏడుస్తున్నావా? లేనని ఏడుస్తున్నావా? బజ్జు మరి బజ్జు, మా బంగారు తల్లి, బజ్జాడి బజ్జాడి బజ్జవే. నేను ఇక్కడే ఉన్నా, బుజ్జు కొండ. పప్పు మస్తు స్మెల్ వస్తుంది. మా అక్క మస్తు పప్పు మస్తు వాసన వస్తుంది అక్క. అదే ఎంతైనా ఇంటి పప్పు. పప్పు తింటావా? తినవా? ఏం తింటావు? ఏం తింటావు? ఏదో తింటావా? నన్ను తింటావా? ఏదో ఒకటి. బాబాయ్కి పిలు. ఏడుండో బయట చూడు. ఈ మధ్య నా చిటితల్లికి ఊరికే లోకుతుందంట, ఏమవుతుందో ఏమో మరి. చిటి బంగారం, చిటి బంగారం ఫైవ్ ఇయర్స్ ఎప్పుడైతే పడ్డదో అప్పటి నుంచి సిక్ అవుతూనే ఉంది, సిక్ అవుతూనే ఉంది. దిష్టి తగిలింది నా చిటి తల్లికి కదా.
ఆమె ఇయ్యదంట ఆమె.
నేను మా అత్తమ్మ ఇద్దరం కలిసి వెన్న తీస్తున్నాం. అది కూడా పాతకాలంలో కవ్వంతో ఎట్లయితే వెన్న తీస్తారో అట్లా వెన్న తీ తీ తీద్దాం అని అనుకున్నాం. అయితే మా అత్తమ్మ ఏం చేసిందంటే ఎట్లా చేయాలి ఏం చేయాలి అని అర్థం కాలే. తర్వాత మా నాని వచ్చింది, వచ్చి ఇగో ఈ బలియాలు కట్టింది. ఇది గాజులు, బంజారా వాళ్ళు వేసుకునే బలియాలు అంటారు, గాజులు ఇవి. ఇది అంటే అప్పుడు కాలంలో ఇట్లా ఈ బలియాలు కట్టి ఇట్లా తాడుతో ఇట్లా కట్టి ఈ కవ్వంకి ఇట్లా గుంజితే, ఇది ఇట్లా తిప్పితే చాలా సేపు తిప్పితేనే వెన్న వస్తుంది.
జేన్ని జేన్ని ఉమ్, జే
జేండి
ఏంది
దేన్ని
కో కవ్వం. ఆ.
మీ ఆ ఆ భాషలో, ఈ భాషలోనేమో జేన్ని అంటారు.
కృష్ణ తినవన్నా కృష్ణ తినవన్నా.
ఆ? ఆ, కృష్ణుడు తినే వెన్ననే.
ఉమ్.
యా అట్లెందుకు ఇట్లా చేతులతో రప రప చేసేస్తే అయిపోతుందిగా.
ఆ తాడెందుకంట, చేతులతోనే రపా రప ఎట్లా చేయాలి చూపి. అట్లా చేయాలా? అట్లా చేస్తే చేయి నొప్పి వస్తుంది అని తాడుతో చేస్తారు.
रपट बाय रपट लकड़ी
రపట్రీ కథ బాందా చెప్పచ్చ తూ బాంతో తెప్పిద్దాం.
लकड़ी रेणो छे काय બધું కత్తెర తీసుకురా. వీటికి ఎక్కడ కత్తే పోయి
ఎవరు వచ్చిన అనుకున్నావు రంగంలా? చెప్పుకుంటా చేయాలి.
మా అమ్మమ్మ మా అమ్మ మైక్ ఇస్తే అయిపోతున్నాయిగా.
చెప్పుకుంటా చేయాలి.
చెప్పుకుంటా చెయ్యి.
ఏమేం చెప్పాలి? మా భాషలనా తెలుగులనా?
కొంచెం భాష అవుతుంది నాని.
భాండేన్
ఏ జరపకమ్మా,
తూ
అని భాంతాని భాంద ఇది ఇది చూడ బాయ్.
మర్చిపోయినా. ఇప్పుడు దాని మీద వేసేయాలి అది అంతేగా.
పైన ఒక బలియా కింద ఒక బలియా కట్టాలి.
కింద
కట్టిన తర్వాత
పైన ఒకటి కింద ఒకటి బలియా కట్టేసి
ఆ? అది బలి బలి అనా బలి అనుకున్నా నేను.
<laughs> అది బలియా, బల్లి కాదు.
అంటే ఓన్ కాలే నాకు
దోశయా
గొర్రె కాడ మీద బాబడి ధర్మలారు
కూరకాడ మేలిక
పైన ఒక బలి, కింద ఒక బలి.
బల్లి
ఓ దాని నడుమ ఈ తాడు కట్టాలి. పైన ఒక బలియా కింద ఒక బలియా.
బల్లి బల్లి అసలు
ఓ బోలి అన.
భూలు గియాడి ఇలా కట్టేసి
అంతే. ఇప్పుడు సక్సెస్ అయింది.
వచ్చేసిందా?
<laughs>
ఇట్లా చేయాలి. దాన్ని కట్టేసి తీసేస్తే ఎట్లా వస్తుంది?
వస్తుంది.
ఆమె చెప్తుంది అదే, కృష్ణుడు తినే వెన్ననా, కృష్ణుడు తినే వెన్న తీస్తురా ఇప్పుడు అంటుంది.
నొక్కి
నువ్వు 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 నాని మీద కూర్చో, నాని మీద కూర్చో.
పో ఏయ్ ఏ ఒకటి టైట్ చేసి ఒకటి లూజ్ చేయాలి, ఒకటి టైట్ చేసి ఒకటి లూజ్ చేయాలి. నువ్వు రెండు లూజ్ చేస్తున్నావు ఒకటేసారి.
ఫెయిల్ అయింది.
అవుతుంది.
నువ్వు ఊరికే వాళ్ళకి నువ్వు నా డ్రాయింగ్ చేస్తున్నా.
ఇది మంచిది చేస్తుండు, మంచిది చేస్తుండు.
అదే
పనికొస్తాడా అత్తమా? పనికొస్తాడా?
మరి నా కొడుకు ఏం పని లేడు అంటున్నావా, పని రాడు అంటున్నావా?
పనికిరా, దీనికి పనికొస్తాడా అంటున్నా.
ఎందుకు చేస్తుండుగా.
చూసావానే వెళ్ళింది.
వెళ్ళిందా? ఏంది ఉన్నది పోయింది.
ఓహో కోపంతో తిప్పుతుంది పో.
ఇక నువ్వు లేరా, నువ్వు లేరా.
కట్టె మొత్తం బొడ్డ బట్టే. వెన్న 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 కృష్ణ తినే వెన్న, వెన్న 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 కృష్ణ తినే వెన్న.
గిన్నె తెచ్చిపో.
బట్టర్.
అరే
ఉఠేసిగా.
ఫైనల్గా మాకు వెన్న అయితే వచ్చేసింది. ఇది కవ్వం, దీనికి తాడిది, దీంతోనే ఉంటది. ఆ, ఇది వెన్న, కృష్ణుడు తినే వెన్న.
అమ్మా, ఆ వెన్నని బటర్ చేద్దామా?
ఇంకా
బటర్.
బటరే ఇది. అయితే ఇది ఇంకా గట్టిగా వస్తది.
అమ్మ, కొంచెం తినొచ్చా?
కాకపోతే ఆ, కొంచెం తింటావా?
కొంచెం.
ఇగో నా చిడితల్లి తింటుంది, టేస్ట్ చేస్తుంది. మ్మ్, బాగుంది, బాగుంది వెన్న. ఇది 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 కరిగిస్తేనే నెయ్యి వస్తది కాబట్టి ఇది వెన్న. చాలా మంది కామెంట్ పెట్టిరు, అవును, అయితే చాలా మంది కామెంట్ పెట్టిరు పెరుగు మీద వచ్చే వెన్న బాగుంటది తినండి అని చెప్పి. నిజంగా చాలా బాగుంది. చిన్నప్పుడు ఎప్పుడో మా అమ్మమ్మ చేసేది, ఇప్పుడు మా అత్తతో చేపించిన గుర్తొచ్చి.